నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రోమోర్ గ్రామోత్సవ సభ జరిగింది. ఈ సభలో రైతులకు, గ్రామ ప్రజలకు పంట దిగుబడులు పెంచడానికి, పంట దిగుబడిలో వచ్చే రసాయనాల వాడకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అలాగే కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ సంస్థ ఆధ్వర్యంలో జాన్కంపేట్ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగిందని సంస్థ ప్రతినిధులు ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎడపల్లి తహసీల్దార్ దత్తాద్రి మాట్లాడుతూ, కోరమండల్ గ్రోమోర్ సంస్థ అధికారులు పంట దిగుబడులు పెంచడానికి, పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవడానికి వారు ఇచ్చే సలహాలు, సూచనలు గ్రామ రైతులు వినియోగించుకొని తమ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరారు. అనంతరం సహకార సంఘం చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ, జిల్లాలోని జాన్కంపేట్ గ్రామాన్ని దత్తత తీసుకున్న సందర్భంగా కోరమండల్ గ్రోమోర్ కంపెనీ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. సమాజంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యవసాయ పద్ధతులలో మార్పులు గమనించి దానికి తగ్గట్టుగా పెట్టుబడి ఖర్చులు తగ్గించుకొని వ్యవసాయంలో అధిక లాభాలు రైతులు పొందాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ గ్రోమోర్ కంపెనీ ఆధ్వర్యంలో జాన్కంపేట్ గ్రామంలో filter water plant, health camp, veterinary camp నిర్వహించడం జరుగుతుందని కోరమండల్ కంపెనీ ప్రతినిధులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం వైస్ చైర్మన్ దాసరి ఒడ్డెన్న, పంచాయతీ కార్యదర్శి సందీప్, సహకార సంఘం C E O Gangareddy, Coromandel Gromor company dealer Puram Abbanna, Gromor సంస్థ ప్రతినిధులు, గ్రామ రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే, సో ఇది కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే మళ్ళా నేల ఆరోగ్యం తిరిగి మనకి తిరిగి తేవాలి అని ఒక ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశంతో మనం ఈ గ్రామ మహోత్సవం కూడా మనం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా మనకేంటి అంటే ఈ గ్రామాన్ని మనం దత్తత తీసుకొని, అంటే మన కోరమండల్ కంపెనీ వాళ్ళు దత్తత తీసుకొని మీకు ఏమేమి అంటే మనకి రాబోయే రోజుల్లో మీకు ఏమి ఇవ్వడం జరుగుతుందంటే, ముఖ్యంగా మీరందరూ ఇంతకుముందు పాడి పంట అని అనేవారు, అవునా కాదా? ఇప్పుడు ఏమైంది, పాడి బాగా తగ్గిపోయింది. ఓకే, దానికి సంబంధించింది కూడా మనం వెటర్నరీ సర్వీసెస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకి మెడికల్ క్యాంప్స్, ముఖ్యంగా మనకి జాన్కంపేటలో ఏంటంటే మనకి రాబోయే రోజు రాబోయే రోజుల్లో మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మనకి ఈ జానకమ్మపేటలో అంటే మనకి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, పెద్దవాళ్ళు ఇన్ the sense ఊరి పెద్ద పెద్దవాళ్ళు అంటే ఏజ్లో కాదు, ఊరికి పెద్ద ఇక్కడ మనకి పంచాయత్ సర్పంచ్ కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీరందరూ డిసైడ్ చేసుకొని ఈ గ్రామంలో మనకి ఈ జానకంపేట మండలంలో ఈ జానకంపేట ఊర్లో మనకి ఏది పెడితే బాగుంటుంది, అది ఆరో ప్లాంట్ కానివ్వండి. ఆరో ప్లాంట్ అంటే మంచి మంచినీళ్ళు, మనకి ఏంటంటే నార్మల్ ఇప్పుడు మనం వాటర్ తాగుతున్నాం, అంత కలుషితంగా ఉంది. సో మీ మన ఊరికి ఏంటంటే ఒక ఆరో ప్లాంట్ ఉంటే బాగుంటుందని మీరు అంటే మీరందరూ సూచిస్తే దాన్ని బట్టి మేము మళ్ళా మీకు ఏదైతే మీ ఊరికి బాగుంటుందో అది మేము చేయడం జరుగుతుంది. అంటే ఒక ఆరో ప్లాంట్ అనే కాదు, అదే మీ మీరు వాకింగ్ చేస్తూ ఉంటారు అంతేనా? పెద్దలు ఇప్పుడు ఏంటంటే వాకింగ్ చేస్తుంటారు. సో వాకింగ్ గ్రౌండ్లో మనకి బెంచ్లు కానివ్వండి, అదే కాకుండా మీకు స్కూల్లో ఏదైతే స్కూల్లో మనకి బుక్స్ కానివ్వండి, లేకపోతే ఏమైనా ఇతర సదుపాయాలు ఏదైనా కావాలన్నా సరే మేము మన కోరమండల్ కంపెనీ నుంచి మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మనం ఏంటంటే స్ప్రేయింగ్ ఎట్లా చేసేవాళ్ళమే, పంపు. ఇప్పుడు అంతా డ్రోన్ ఫెసిలిటీస్ వచ్చేసింది, అవునా కాదా? అంతేనా? సో మీ ఊరు కూడా మీరందరూ మాట్లాడుకొని, మొత్తం గ్రామం మొత్తం మాట్లాడుకొని ఇంత ఎకరం ఉందని చెప్తే మన కోరమండల్ కంపెనీ నుంచి మీకు ఈ డ్రోన్ సర్వీసులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి, మంచి రేట్లో, తక్కువ రేట్లో. ముఖ్యం ఎందుకంటే మనం ఈ గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి తక్కువ రేట్లో కూడా మీకు ఈ గ్రోమోర్ డ్రైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మీకు మెడికల్ క్యాంప్, ఇందాక మీకు చెప్పినట్టుగా ఏంటి అంటే మనం మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా అదే కాకుండా మీకు సకాలంలో ఎరువులు, ఓకే, మీ ఎటువంటి ఎరువులు కావాలన్నా సరే, అంటే మేము అందరికీ తెలుసు కోరమండల్లో అన్ని రకాలైన ఎరువులు ఉన్నాయి. అదే కాకుండా పురుగు మందులు కూడా ఉన్నాయి. ఓకే, సో ఓవరాల్గా మీకు ఎరువుల్లో ఏమాత్రం ఇబ్బంది లేకుండా మీ ఏదైతే జాన్కంపేట గ్రామం ఉందో వీళ్ళకి సకాలంగా మనం ఎరువులు కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మీకు మీరందరూ భూసార పరీక్షలు చేసుకుంటారా? చేసుకుంటారు ఎవరైనా భూసార పరీక్షలు? చేయట్లేదు అంతే కదా. ఒకప్పుడు బాగా భూసార పరీక్షలు చేసేవారు, ఇప్పుడు అసలు ఎవ్వరు భూసార పరీక్షలు చేసుకోవట్లేదు. ఒకవేళ చేసుకున్నా అంటే ఇస్తున్నాం కానీ సార్ మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారు, అంతే కదా. మేము ఇస్తున్నాం సార్ భూసార పరీక్షలు, మాకు ఏదంటే మట్టి తీసుకొచ్చి ఇస్తున్నాము కానీ మాకు రిజల్ట్ ఎవరు ఏమీ చెప్పట్లేదు అని అంటున్నారు. ఓకే, సో అదే కాకుండా ఈ గ్రామంలో మనం భూసార పరీక్షలు కూడా మనం పెట్టడం చేయడం జరుగుతుంది ప్రతి రైతుకి. ఓకే, భూసార పరీక్ష కూడా చేయడం జరుగుతుంది ఉచితంగా. జనరల్గా ఏంటంటే మీకు ఛార్జ్ చేస్తారు. మన కంపెనీ వాళ్ళు ఏంటి అంటే ఎవరికైతే వ్యవసాయం ఉందో వాళ్ళందరికీ భూసార పరీక్షలు చేసి దానికి తగ్గట్టుగా మీకు నేలలో ఏమేమి పోషకాలు తక్కువ ఉన్నాయి, ఏమేమి పోషకాలు ఎక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నట్టుగైతే మీరు అందరూ ఇరవై ఇరవై వాడుతున్నారా? బాగా డిఏపి కూడా వాడుతున్నారా? డిఏపి ఎన్ని ఎన్ని కట్టలు వేస్తారు వాడతారో మన దేశం ఏమవుతుంది ఆర్థికంగా, అంతే కదా. సో ఇంకోటి కూడా ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు మనకేంటి కరెక్టే చెప్పారు, అవునా కదా? మన రూపాయి అమెరికా రూపాయి ఆ రోజు ఒకటే. మీరు కావాలంటే గూగుల్ చూసుకోండి, నేను తప్పు చెప్తే మీరు గూగుల్ కావాలంటే చూసుకోండి. ఆ రోజు రూపాయి మన అమెరికన్ డాలర్ కూడా రూపాయి, అంటే రూపాయికి రూపాయి సమానంగా ఉండేది. ఎప్పుడైతే మనం ఈ బయట నుంచి ఎక్కువ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనది ఏమైంది, మన రూపాయి వాల్యూ అనేది తగ్గిపోయింది. సో దాని వల్లే ఇప్పుడు మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ నానో డిఏపి అనేది తేవడం జరిగింది. ఓకే, ఎందుకంటే మీరు అందరూ అధికంగా ఈ డిఏపీలు యూరియాలు వాడుతున్నారు. యూరియాలు ఎక్కువ వాడుతున్నారు లేదా విపరీతంగా వాడుతున్నారు. సో ఈ వాడకాన్ని తగ్గించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నానో యూరియా, నానో డిఏపి అనేది బాగా
కాబట్టి ఆధారపడ్డ గ్రామం కాబట్టి మీకు ఏమేం కావాలో వాళ్ళ వాళ్ళు తెలుసుకొని మీ గ్రామానికి వచ్చి మీ గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫర్టిలైజర్ వరి పంట బాగా పండిస్తాం కాబట్టి మన లోకల్గా. సో గ్రోమోర్ కంపెనీ నేను చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి రేడియోలో ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉంటాయి. ఆ గోదావరి యూరియా కూడా మీదే నాకు ఇప్పుడు తెలిసింది. ఓకే, అంటే అప్పట్లో బాగా ఫేమస్ అయ్యేది. ఆ పెద్ద పెద్ద ఎడ్ల బండ్లలో టాటాల్లో తీసుకుని వెళ్ళి ఆ పంట పొలాల్లో వేసి వేయడం నేను చూశాను. మాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను పొలానికి. కాకపోతే ఇప్పుడు చేంజ్ ఏంటంటే, ఒకప్పుడు అంటే ఈ ఫర్టిలైజర్స్ లేనప్పుడు సేంద్రియ ఎరువులు అంటే పే మన పశువుల పేడ ప్లస్ మురికిపోయిన ఈ ఆకులు ఇవన్నీ దీంతో మనం వ్యవసాయం చేసేవాళ్ళం ఒకప్పుడు. దాన్ని చే కొంచెం మార్పు చేసి ఈ కృత్రిమ ఎరువులు వచ్చాయి. అంటే యూరియా, డిఏపి ఇట్లాంటివన్నీ కెమికల్స్. ఆ కెమికల్స్ అంటే స్టార్టింగ్లో చాలా మంచి అనిపించినాయి అవి. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి చాలామందిని కంపెనీస్ ప్రమోట్ చేశాయి. ఈ ఎరువులు వాడండి, దీంతో మీ పంటలు బాగా పండుతాయి, మీకు దిగుబడి బాగా వస్తుందని చెప్పేసి అట్లా ప్రమోట్ చేశారు. కాలక్రమేణా అదే ఇవ్వాలి అని చెప్పేసి. సో ఆ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది నచ్చింది ఈ ప్రోగ్రాంలో. మనం ఇంతకుముందు ఆ పేడ అంటే సేంద్రియ పెంట అవన్నీ వేసి మనం భూ భూమిని బలవంగా మార్చుకునే వాళ్ళం. ఇప్పుడు చెరువు మట్టి కూడా కొట్టు చెరువు మట్టి ప్లస్ ఇంకా వే వేరే వేరే రకాలుగా గాను అదే గడ్డి మొత్తం పంట పండించి దాంట్లో పచ్చి రొట్ట, సో అట్లాంటి వాటిని కూడా నేను చూశాను. సో అది వాడాలి, దానికి తోడు ఇది కూడా నానో టెక్నాలజీ తోటి ఈ డిఏపి లాంటి ఎరువులు అంటే పెద్ద పెద్ద ప్యానల్ తీసుకుపోయేది కాకుండా డ్రోన్ టెక్నాలజీ మళ్ళీ మీరు కూడా అంటే ఈ గ్రోమోర్ కంపెనీ వాళ్ళు మన గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సెంటర్ని మీరు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటే ఈ డ్రోన్ సిస్టమ్, కొత్త టెక్నాలజీ సిస్టమ్తో పాటు మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు అంటే స్కూల్స్లో కానీ విలేజ్లో కానీ ఏదైనా అవసరం ఉన్నట్టు అంటే వాకింగ్ ట్రాక్లలో బెంచ్లు కానీ, స్కూల్లో బుక్స్ కానీ, పిల్లలకి డ్రెస్సులు కానీ అట్లాంటివి కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తామంటున్నారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే కంపెనీ మీకు కొన్ని ఇస్తుంది, వాళ్ళు కొన్ని తీసుకుంటున్నారు. అంటే వాళ్ళ కంపెనీ ప్రమోషన్ నడుస్తుంది, ప్లస్ మీకు కావాల్సినటువంటి వస్తువులు కూడా వాళ్ళు సమకూరుస్తారు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా సార్ అంటే ఎన్ని రోజులు ఉంటుంది సార్ అడాప్షన్? ఇది one one year one year వరకు ఉంటుంది. అంటే రెండు సీజన్లు మీకు ఈ రెండు సీజన్ లోపల మీరు ఎంత సమర్థవంతంగా ఉపయోగించుకుంటే మీకు అంత అన్ని ఆ రకంగా మీరు లాభపడతారని నేను అనుకుంటున్నా. సో వాళ్ళ వాళ్ళు ఇచ్చే కంపెనీ అంటే సైంటిఫిక్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఇందాక సార్ చెప్పినట్టు భూసార పరీక్ష, అది ఇక్కడ ఇంట్లో చాలా మర్చిపోయింది. అంటే నాకు తెలిసి ఆ సాయిల్ టెస్ట్ అనేది చాలా మంది మర్చిపోయారు. ఏమంటారు సార్? సాయిల్ టెస్ట్ ఏ పంట పంట వేసే ముందర ప్రతి శాస్త్రం చెప్పేది కూడా ఫస్ట్ మీరు సాయిల్ టెస్ట్ చేసుకోండి. సాయిల్ టెస్ట్ చేసుకొని అసలు మీ భూమికి ఏం అవసరం, మీ నేలకి ఏది అవసరమో అది వాడండి. కానీ ఏదో అందరు వాడుతున్నారు మనం కూడా వాడదామని చెప్పేసి కాకుండా ఒక సైంటిఫిక్ ప్రాసెస్లో, సైంటిఫిక్ మెథడ్లో వీళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పి, అంటే మీ భూమిలో ఏ రకమైన లోపాలు ఉన్నాయి, మీ పంటకి ఏ రకమైన ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అవన్నిటిని కూడా వాళ్ళకు మెసేజ్ రూపంలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు వెంటనే మీ పొలానికి వచ్చి మీ మీ దగ్గరకు వచ్చి దానికి ఏమేం కావాలో అటువంటి ఫర్టిలైజర్స్ కానీ ఈ మెడిసిన్స్ కానీ ఇచ్చి మీకు తక్కువ ఖర్చుతో మీకు తొందరగా క్యూర్ అయ్యేటట్టు, మీ పంటలు తొందరగా రికవర్ అయ్యేటట్టు చూస్తామని చెప్పారు. ఇది చాలా మంచి విషయం. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళని ఫాలో అయ్యి మీ పంటలు ఎక్కువ దిగుబడితో పండించుకోవాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే తెలంగాణలో దాదాపు సార్ చెప్పాడు నలభై రెండు గ్రామాల్లో ఈరోజు ఈ దత్తత కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మన జాన్కంపేట గ్రామం, ఎడపల్లి మండలంలో జాన్కంపేట చాలా ముఖ్యమైనటువంటి కూడలి ప్రాంతం, సెంటర్. బాసరు ఆదిలాబాద్ జిల్లాకు పోతుంది, ఇటు మహారాష్ట్ర పోతుంది, ఇటు నిజామాబాద్ పోతుంది. సెంటర్గా ఉన్నటువంటి జాన్కంపేటలో కోరమండల్ సంస్థ వారు దాన్ని ఎంచుకొని ఇక్కడ మనకు ఈ సౌకర్యాన్ని కల్పించడానికి దత్తత తీసుకున్నందుకు మొదటగా ఆ కోరమండల్ సంస్థ వారికి, మన జోనల్ మేనేజర్ గారికి, పాపిరెడ్డి సార్కు, మన అబ్బన్నకు మా గ్రామం తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దత్తత అనేది చాలా ముఖ్యమైనటువంటిది. చాలా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. రీజనల్ మేనేజర్ సారు మనోజ్ సారు ముఖ్యంగా సార్ ఇంట్రెస్టెడ్గా మనకు ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ దత్తత కార్యక్రమంలో మన గ్రామానికి చాలా ఉపయోగపడుతుందని సార్ చెప్పాడు, వివరణ ఇచ్చాడు. దాన్ని మనం వాడుకుందాం. మన గ్రామంలో మనం అందరం కూడా కూర్చుండి మనకేమేమి అవసరాలు ఉన్నాయి అనేటి మనం మాట్లాడుకొని వారికి తెలియజేస్తే దానికి సంబంధించి మనకు ఏర్పాటు చేస్తారు.
వ్యవసాయ పద్ధతుల్లో అనేక రకాల పద్ధతులు వచ్చినాయి, ఆధునిక సాంకేతిక పద్ధతులు మారినాయి. గతంలో ఉన్నటువంటి సమాజం ఈరోజు మార్పు వచ్చింది, రోజు రోజు మారుతూనే ఉంది, ఇంకా మారుతుంది భవిష్యత్తులో కూడా. ఉదాహరణకు మన గ్రామంలో ఒకప్పుడు సైకిల్ కూడా లేవు, సైకిళ్ళు, గడియారము, రేడియో.